వైష్ణవి శోభన్ వాళ్ళిద్దరూ కూడా ఒక రాత్రి అంతటికీ కూడా ఒక ఇంట్లో ఉన్నారని తెలిసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వెన్నెల అయితే వరలక్ష్మికి ఒక మెసేజ్ పంపుతుంది. ఈ సమస్యకి పరిష్కారం కావాలంటే శోభన్కి వైష్ణవికి పెళ్లి జరిపించాలి అని చెప్పి పంపుతుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి ఆ మెసేజ్ చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు వెన్నెల, నువ్వు వైష్ణవికి శోభన్కి ఎలా పెళ్లి చేసేస్తామని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మ కూడా, అవునమ్మా, ఈ సమస్యకి పరిష్కారం అది ఒక్కటి మాత్రమే. ఈ లోకం కోడే కూస్తుంది. ఇద్దరూ కూడా ఒక రోజంతా ఒకే ఇంట్లో ఉన్నారంటే అది మన వైష్ణవికి కూడా మంచిది కాదు. మన వైష్ణవి భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళు ఎలాంటి కూతలు కూయకుండా ఉండాలంటే శోభన్కి వైష్ణవికి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిందే అని చెప్పి అంటుంది. అది విని వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక శోభన్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కృష్ణ అయితే, అవును అత్త, వెన్నెల చెప్పింది కరెక్టే, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే ఈ సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అజయ్ వాళ్ళైతే, ఏంటి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తే ఏమైనా తప్పుందా? తప్పేం లేదు కదా, వాళ్ళిద్దరూ ఎంప్లాయీసే కదా, వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు అని చెప్పి అంటుంది. దాంతో వైష్ణవి అది విని షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. శోభన్తో నాకు పెళ్ళేంటి అనుకుంటుంది. Please subscribe our channel.